ఆగుర్రా, ఆగుర్రా. ఆగుర్రా రే, ఆగుర్రా.
నువ్వు ఆగుర్రా.
ఆగుర్రా. ఆగుర్రా రే, ఆగుర్రా. ఆగుర్రా.
వస్తుండే.
రాని, రాని, మాట్లాడదాం.
ఏ శంకరన్న, రమ్మని ఫోన్ చేసిన ఏంది?
ఏ రెండు తమ్ముడు కల్లావు అని పిలిచిన. పొలం ఎట్లుంది? మంచిగా ఉందా మరి పొలం?
మంచిగానే ఉంది.
ఆ?
మంచిగానే ఉంది.
మందు కొట్టినావా?
మందు కొట్టినా, పచ్చ మంచిగానే ఉంది.
ఆ? రాగుబట్టు.
అందరిది పచ్చనే ఉంటుంది.
రాగుబట్టు.
మనదే
అలా తాగు.
ఎటు పోలే ఇయ్యాల?
ఆ?
ఎటు పోలే?
ఎటు పోలే ఇయ్యాల, ఇక తిరం కొద్దిగా కల్లాదామని వచ్చాం. పొలం అయితే మంచిగా ఉంది కానీ మీ ఓని పొలం మంచిగా లేడుగా, అంత పారతలేడుగా.
కళ్ళు నువ్వే కొన్నావా ఇది?
నేనే కొన్నా.
మరి మంది జోలు నాకెందుకే?
ఏ మంచోడంటే ఆడు కూడా పరాయవాడు ఆడు.
ఆడ పక్క పొంటి చూస్తురు, ఆ మంది ఎండిపోయింది ఎట్లుందన్నది.
పరాయవాడా వాడు? ఆడు మీ వాడే కదా.
అసలు కళ్ళు పిలిచినావా? దేనికన్నా పిలిస్తే చెప్పురు కదా.
ఏ కల్లాదామని పిలిచినా.
మరి?
వానికి నీళ్ళు పొలం పారతలేదట. ఆడు ఊకే ఊకే చెప్తుండు వాడు. మీ వాడేనా కొద్దిగా ఇత్తేంది మరి ఇప్పుడు మందం. స్వామి, నీ పొలం వారబట్టే మీ అయ్య ఉన్నప్పుడు నీ అల్ల బోరు వేసి, వానికి బోరు లేనిది వానికి వచ్చింది, బోరు ఉన్నది నీకు వచ్చింది. మరి వాడు పొలం ఎండిపోతుందని మీ అన్నగాడు బాధపడుతుండు. నువ్వు నీళ్ళు ఇవ్వలేవు మరి.
నేను ఎందుకు ఇత్తనే? అప్పుడు మా అయ్య మంచి ఇచ్చినప్పుడు ఆ బోర్ల 1,00,000 రూపాయలు అంటే 50,000 అటు ఇయ్యనే ఇత్తి. అది ఇప్పుడు నాదే, నా సొంతం బోరు. మళ్ళీ వేసుకోమను.
ఇచ్చినా కానీ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కానీ ఏమవుతుంది నువ్వు?
నేను ఎందుకు ఇత్తా?
మీ అన్ననే కదా, తోడబుట్టినోడు అని ఏముంది?
అరే అన్న అయితే నాకేంది, బోర్ వేసుకోమనే.
బోర్ అయితే పడతలేదు కదా ఆయనకి పాపం.
వాడు వినడే, నేను చెప్తున్నా వినడు. నేను పోలీస్ స్టేషన్ పోతా అనుకున్నా కానీ ఇక నువ్వు మెప్పిత్తంటే ఇక్కడికి వచ్చిన. ఏం మాట్లాడుతుండు?
పోలీస్ స్టేషన్ పోతే నాకేంది, నువ్వు ఎటు పోతే నాకేంది? అవురా? ఇప్పుడు అనే శంకరన్న, నన్ను ఒకటి చెప్పేది నువ్వు. ఇప్పుడు మా అయ్య చెరెకరం మంచి ఇచ్చిండు. అప్పుడు నాకు బోరున్న పొలం వచ్చింది. అప్పుడు 1,00,000 రూపాయలు లెక్క కడితే అటు 50,000 ఇచ్చేసిన.
ఇచ్చినావు.
ఇచ్చేసిన. ఇప్పుడు నాకు మళ్ళీ నీళ్ళుగా నువ్వు బోర్ వేసుకున్నావు, నీకు పడలేదు కావచ్చు, అది నాకు సంబంధం లేదు.
ఇప్పుడు నేను ఇస్తా అంటున్నా 50,000.
అరే 50,000 కాదే, అట్లా తానే తోటకాడ అక్కడ కూడా మంచి ఇచ్చాడు. మరి నీకు వచ్చిన బావిలో ఫుల్ నీళ్ళు ఉన్నాయి, నాకు వచ్చిన బావిలో నీళ్ళు లేవు. మరి నేను దానికి అట్లా అడుగుతున్నాడా నేను?
నీ తోట అయితే వారుతుంది కదా ఇప్పుడు.
నీ వారకుంటే అది పొలం ఎండిపోతుంది కదా.
నీ తోట వారకపోతే నువ్వు నన్ను అడుగు. నా పొలం ఎండిపోతుంది.
పొలం ఎండిపోయినప్పుడు కొద్దిగా వానికి ఆలోచించి కొద్దిగా ఇయ్యాలి కదా, నువ్వు ఇయ్యొచ్చు కదా.
శంకరన్న, నీకు తెలియదు, వాని కథ తెలియదు, వాడు లెక్కలు వేరుంటాయని.
వాడు లంగానే నీకు తెలియదు. వాడు అందుకొరకే నువ్వు ఏమన్నావు, నేను మెప్పిస్తా అన్నావు నువ్వు. ఏం మాట్లాడుతుండు ఇప్పుడు?
అరే మెప్పి ఆగుర్రా, ఎందుకురా ఇప్పుడు మాట్లాడుతున్నావు?
మాట్లాడుతున్నావు మరి, ఏం మాట్లాడుతుండు?
ఏం మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు అప్పుడు 50,000 తీసుకున్నావు కదా, నువ్వు కూడా తీసుకున్నావు కదా, ఎందుకంటే తప్పు నీ దగ్గర కూడా ఉంది.
ఉన్నది నేను ఇప్పుడు ఇస్తా అంటున్నా నేను.
ఇప్పుడు ఇస్తా అంటే దాన్ని ఏదో మాట్లాడాలి, దాన్ని ఒప్పియాలి. ఎట్లా అనుకుంటావు అది నువ్వు?
అరే శంకరన్న, నువ్వు పిలిచినావు కాబట్టి నేను వచ్చిన. నేను వీడు పిలిపించినాడని వచ్చేటోనే కాదు నేను అసలు వీడికి. ఎందుకంటే వీడు ఏలు కడితే కాలు కడతాడు, కాలు కడితే ఏలు కడతాడు. అప్పుడు మా ఇద్దరికి పడదనే మా అయ్య బతుకున్నప్పుడు ఇబ్బందులకు పంచిచ్చిపోయిండు. పంచిచ్చిపోయినప్పుడు కథ ఉవ్వనంగా ఉండాలి. మళ్ళీ నాదాన్ని కొట్లాడేది నాకు అర్థం కాదు.
అది కరెక్టే స్వామి. ఇప్పుడు ఆ రెండు మూడు బోర్లు వేసిండు, బోర్లు ఎత్తే నీళ్ళు పడలేదు, బావి తవ్వుకుండు, బావిలో పడలేదు, అంత బండవాడి. మరి ఏం చేస్తావు? కొద్దిగా
నీళ్ళు మిగులుతున్నాయి కదా నీకు, నీళ్ళు మిగులుతాయి, ఇయ్యవా నాకు? నీళ్ళు మిగులుతున్నాయి, నీ పైసలు నీకు ఇస్తా అంటున్నా. నా పొలం ఎండిపోతుంది.
అది మాకు కుదరదే శంకరన్న. ఇగో నువ్వు పిలిచినప్పటికి వచ్చినా నువ్వు ఒక్క దిక్కు నువ్వు న్యాయంగా మాట్లాడే. నువ్వు ఎన్నో పంచాయతీలు అయినాయి, అన్ని పంచాయతీలలో నేను అందరూ స్వామిని కరెక్టే అన్నారు. నువ్వు మళ్ళీ కొత్త పిలిచి నువ్వు ఏదో పంచాయతీ పెట్టిన అయితే.
ఏ పంచాయతీ కానీ కాదు, అయ్యో, ఇద్దరు సామరస్యంగా.
ఏ, గట్ల కాదు, నువ్వు నీళ్ళు ఇస్తావా ఇయ్యవా నాకు?
అరే ఇయ్యరా, ఏంద్రా నువ్వు బాగా పోను పోను కొద్ది అక్కడ మాట్లాడకు, నువ్వేంద్రా మధ్యలో వస్తున్నావు? నాకు అర్థం కాదు.
ఆడుతున్నా అంటున్నావురా?
నువ్వేంద్రా?
ఆడుతున్నా అంటున్నావు?
అరే ఆగురా.
గట్ల కాదు. నీకు నీ పొలం నీళ్ళు, నీకు బోరు నీళ్ళు సరిపోతున్నాయి నీకు, ఇంకెక్క మిగులుతున్నాయి, నాకు ఇయ్యవా?
సరిపోతే సరిపోతే మన ఏరు పడ్డప్పుడు నీకు నువ్వు నాకు నేను నాకు సంబంధం ఉంది.
నీకు అట్లాంటి ఇప్పుడు 1 ఎకరం, అది 2-3 ఎకరాలు వారుతుంది.
అది ఎన్ని ఎకరాలు వారని?
మరి అది ఎండిపోతుంది అక్కడ.
కొద్దిగా ఆగురా, నేను మాట్లాడతా కదా.
ఏం మాట్లాడుతున్నావు? ఏం ఆడుతున్నా అంటున్నాను?
ఆడుతున్నా.
నువ్వేంద్రా? ఏ పీకుతావు ఏంద్రా నువ్వు?
చిన్న పెద్ద లేదా? కొడతావా? కొడతావా?
నువ్వేంద్రా నువ్వు?
కొడతావా?
బాగా చేస్తారు. ఏ శంకరన్న, నువ్వు లొల్లి గురించి
రే, రే, ఆగురా, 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 ఆగురా. రే, ఆగురా.
కష్టపడి చంపుతా నాకు తిక్కదగినట్టు.
ఆగురా, ఆగురా.
నీళ్ళు ఇవ్వంటే నువ్వు నా మీద కొడుతున్నావు, నన్ను నూకెత్తావా? నన్ను నూకెత్తావా?
నా కొడుకు ఫోన్ చేస్తే నా చిన్న జీరే పారే.
చిన్న పెద్ద లేదా?
రే, ఆగురా, ఆగురా,
ఫోన్ చెయ్యి, నువ్వు ఫోన్ చెయ్యి.
నువ్వు అసలు
ఆగురా. రే, ఆగురా. అరే, ఆగురా, ఆగురా, రే, ఆగురా, రే. రే, మనుషులారా మీరు? రే, రే, ఆగురా, ఆగురా. ఆగురా, రే, ఆగురా.
నువ్వు ఆగురా, నువ్వు.
ఆగురా, ఆగురా, రే, ఆగురా. ఆగురా.
నీ
ఏ, ఆగురా, ఆగురా.
నన్నే కొడతావారా నువ్వు?
కొట్టకపోతే ఏంది? ఎకరం పొలం నీళ్ళు ఇయ్యవా?
నీ సంగతి
నా పొలం ఎండిపోతుంది, నా పొలం ఎండిపోతుందంటే నీళ్ళు ఇయ్యవా నువ్వు?
మాట్లాడుకు, ఆగురా.
నీళ్ళు ఇయ్యవా నువ్వు? నేను ఏం చేస్తావురా?
నీ సంగతి చెప్తావురా. నేనా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అరే, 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 అరే.
నువ్వేం చేస్తావు?
ఆగురా, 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 ఆగురా.
ఏ శంకరన్న, నువ్వు లొల్లికి పిలిచి రా, నాకు అర్థం కాదు.
ఏ లొల్లి కాదు, నేను మాట్లాడతారా, ఆగురా మీరు.
అవసరం అయితే ఆ పొలం నేను తీసుకున్నా, ఆ పొలం నువ్వు తీసుకో.
సరే, ఏదో ఒకటి మాట్లాడపో.
మాట్లాడుకో.
నన్ను ఒక్కరిని చూసి మీ ఇద్దరు ప్లాన్ వేసారుగా.
ఓళ్ళు మేము ప్లాన్ నీళ్ళు అడిగినా నేను ప్లాన్ వేయలే.
మీ సంగతి చెప్తా పోయా. లేకపోతే
నీళ్ళు అడిగినా నేను, నీళ్ళు అడిగినా ప్లాన్ వేయలే.
కల్లా కాడ పిలిచాడు.
నువ్వు వెనక ముందు చూడకుండా ఆడుతున్నా అంటావా? ఆడుతున్నా అంటావా నన్ను? నన్ను ఆడుతున్నా అంటావా?
అంటే ఏం చేస్తావురా?
ఆ?
ఏం చేస్తావురా అంటే?
ఏం చేసుడు కాదు.
ఆగురా, ఏ, ఆగురా, ఆగురా. అరే, అంగి చింపుతేవురా, నీ అవ్వ, ఆగురా.
మంచిగా మాట్లాడదామంటే మీద మీద ఆడుతున్నా అంటావు నన్ను.
వాడు ఎప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి వాడు
నువ్వు నా పొలంకు నీళ్ళు ఇయ్యపోవాలి, నీ సంగతి చెప్తాను.
చిన్నతనం నుంచి వాడు నా అంటే నచ్చదానికి.
నాకు నీళ్ళు ఇయ్యపోవాలి, నీ సంగతి చెప్తా.
ఇక నువ్వు నేను ఆగు, చూసుకుంటావా నీ సంగతి.
చూసుకున్నా పో.
అయితే పో.
అరే మీరు ఏం మనుషులురా, చెప్తే వినరా మీరు? ఇప్పుడు ఆయన కొడుకులు తీసుకొస్తాను ఆడవా వచ్చిన పెద్ద రోజులు మీకు ఇప్పుడు మళ్ళా నీ కొడుకులు ఉంటే మమ్మల్ని ఎందుకు పిలిచినట్రా?
నాకు లేరా కొడుకులు?
మేము నేను సమాసంగా సెట్ చేస్తాను
అరే నేను అన్నది కాదు చేసింది కాదు, ఉరికొస్తుండు మీ
అవరా అవసరం అప్పుడు ఇక సపరేట్గా మీకు ఇద్దరు గలది ఇక. అవసరమైతే అక్కడ ఆ పొలం కాడు ఇక్కడ పొలం కాడు ఇక్కడ లేకుంటే తోట తీసుకుని ఓలగాళ్ళు తెలవలు చేసుకోరు. అవసరం అయితే ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు ఇక్కడ.
అరే నేను కాదన్నా.
లేకుంటే చచ్చిపోతారా మీరు? లేకుంటే మళ్ళీ మీ కొడుకులు కట్టు పెడతారు.
నేను మంచి మాటకు నీళ్ళు ఇవ్వనన్నా ఏమన్నా అన్నా?
మంచి మాట నువ్వే గెలికిచ్చినావాడా?
నేను గెలికిచ్చిన ఆడుతారు అంటుండు.
కూర్చొని పెట్టినా కూర్చొని పెడితే నువ్వే
చిన్న పెద్దలు ఆడుతారా అన్న ఆడుతున్నా.
అరే అంటే నువ్వు మాట పడాలా? పోనీ నీకు నీళ్ళు లేవు, ఏం చేస్తావు మరి? మరి పొలం ఎండబెట్టుకుంటావు పొలం?
నేను సముదాయించి నువ్వు చెప్తావని నేను రమ్మన్నా.
మరి అసలు సముదాయం చెప్తాడు, నువ్వు ఎందుకు ఆగుతలేవు? నువ్వు ఆ కట్టె పడుతుంది ఆయన అంగా చింపేత్తివి నువ్వు.
నేను పోలీస్ స్టేషన్కి పోతా అనుకున్నా కానీ నీ మాట నా
పోలీస్ స్టేషన్ పోతే ఏమైతుందా? పోలీస్ స్టేషన్ పోతే
కొడుకులు వస్తారా వాళ్ళు వస్తారా? నాకున్నారు కొడుకులు, నేను దొరకత్తారా అని ఏడికైతే ఆడికా ఇక.
అంటే కొడుకులు మళ్ళీ కొడుకులు తలగ పెడతారా మీరు?
మరి నీ మాట నేను ఇంటా, నేను తోట ఉంచుకుంటా పొలం ఉంచుకుంటా, అంత నా కిరికి రాదు నాకు.
ఆ చేతది తెలుగులో మాట్లాడతా అవసరం అయితే.
చెయ్యి.
అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు చేసుకొని
అది దాన్ని కూడా సీట్లు వేసుకోవాలి మళ్ళా.
ఆ ఉలకనా
నాకు ఇక్కడనే కావాలి ఇక్కడనే కావాలని ఒప్పుకోను. వాళ్ళు లంగాడు, దాని గురించి తెలియదు నీకు.
అరే ఆ లంగా నువ్వు అంటావు, నీకు లంగాలు ఆడు అంటుండు.
మరి అంతే ఉంటది.
నువ్వు చెప్పినట్టు నలుగురు చెప్పినట్టు వినాలి లెక్క అది.
ఇప్పుడు తోట పొలం ఇద్దరు పొత్తుల సీట్లు వేసుకుంటాం. ఓళ్ళకంటారు అని ఆ రెండు బాయిలు పోని ఆ తోట పోని నేను పొలం వస్తే పొలం ఉంచుకుంటా.
సరే అట్లే వేద్దాం తీ, చిట్టీలు వేద్దాం అట్లే.
అట్లనే పని.
కానీ మా గొడవ అయితే పెట్టుకో.
కాదు మరి ఆ కొడుకుని తోలుకొచ్చి కొట్టిపిస్తాడు నన్ను.
మరి కొడుకు తీసుకాడు ఇప్పుడు ఆయన అంగాతం ఇంపెత్తివి.
నాకు లేరా కొడుకులు? నాకు కొడుకులు లేరా? నాకు లేరా కొడుకులు? నేను తోలుకరానా?
నీ కొడుకు తీసుకొస్తే మళ్ళీ మీరు వచ్చింది కాక మళ్ళీ కొడుకులు తాకలు పెడతారా?
మరి ఇక నేను ఏమన్నా ముచ్చట కదా, నన్ను ఆడుతురా అని మీ మీద గురికొస్తుండు.
అరే నువ్వేం మాట్లాడావు? నువ్వు ఎందుకు లేచావు? నువ్వు కట్టేసి పట్టావు నువ్వు.
అరే నాకు అలవాట్లు, నన్ను కొట్టలే.
గలవాడికి ఆయన అంగాతం ఇంపెత్తివి.
ఆడ కొడితే ఇక్కడ వచ్చి పడ్డ నేను.
ఆయన అంగాతం ఇంపెత్తివి అని అది కింద పడితే
అంగి ఇప్పుడు కాదు, వాని గురించి నీకు తెలియదు నీకు అని బాగా కొట్టేది ఉండే.
ఇట్లుంటారా? మీ అయ్యి ఉన్నప్పుడు గిట్టే కొట్లాడుకున్నారా మీరు? ఆ? ముసలోడు చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు వేషాలు కడుతున్నారు మళ్ళీ మీరు ఇప్పుడు.
సరే సరే, కొడుకులు అయితే కొడుకులు దొరకరా అని చెప్పు.
కొడుకులు దొరకతే మళ్ళీ పెద్ద గొడవలు అవుతాయి. ఇప్పుడు అదేదో నేను చెప్తా మాట్లాడితే అవసరం అయితే తోట ఒక్కళ్ళు పొలం ఒక్కళ్ళు పట్టుకుందరు.
పట్టుకున్నాం కానీ సీట్లు వేసుకుండే మళ్ళా.
మళ్ళీ
నాకు తోట కావాలి పొలం కావాలంటే నడదు.
సిటీలు అట్లయితే సిటీలు వేద్దాం తీ.
పొలం ఒకనికి తోట ఒకనికి సెటిల్ చేయి మరి.
సరే అట్లే వేద్దాం తీ.
చెయ్యిగా.
నువ్వు చెప్తే
నాకు అతను కిరికిరి అదే నువ్వు ఎప్పుడు అంత లొల్లే నాకు.
అవురా ఇప్పుడు నన్ను ఏమనుకుంటారా? ఇప్పుడు నేను అనవత రాని కొంత కల్దా అని చెప్పినందుకు మీరు కొట్లాడుకుంటారు.
ఇప్పుడు నాది మీది పొలం, నాది మీది పొలం, అది కింది పొలం.
నేను ఏకపక్షంగా మాట్లాడినాడు
ఒడ్డు మీద ఎక్కుడా కింద ఎక్కుతారా?
అరే ఏది ఎక్కుతా అది చూసుకో.
అరే ఒడ్డు అంతా మొత్తం పంట పంట కదా ఎక్కుడా అంటే.
అరే చెక్కుతే చూపించుకోవాలరా, చూపించుకోని అవసరం అయితే
చూపించుకుంటా అంత నాకు లొల్లద్దు. అయితే పొలం అన్న పట్టుకొని తోటన్న పట్టుకొని ఏదన్నా ఒకటి సెటిల్ చెయ్యి.
అదే ఏదైనా ఒకటి మాట్లాడదు మరి ఇక. ఆ?
సరే.
వాళ్ళ కొడుకులు వచ్చినారు లేని గొల్లెం అయితే ఇప్పుడు లేని రంప ఇక్కడ మళ్ళా.
నాకు లేరా కొడుకులు?
నీ కొడుకులు ఉంటే గిట్ట కొడుకు సావురు ఇక. మరి మేము ఎందుకు నాడు పెద్ద మనుషులు ఇక పెద్ద వాళ్ళు చెప్పలేదు ఇక చెప్తావా సాయం వచ్చిన తర్వాత? ఆ? ఇదే ఇట్టే పొలం ఇట్టే మాట్లాడదు మరి నువ్వు.